బుడమేరు ముంపు, ఆ నీళ్లు వరదలు 4 లక్షల మందికి పైగా విజయవాడ ప్రజలను ముంచేశాయి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇప్పటికీ నీళ్లలోనే ఉన్నారు. ప్రభుత్వ వైఫల్యం చుట్టూ తీవ్రమైన విమర్శలు. ప్రభుత్వం ఏమో సహాయం చేస్తున్నామంటున్నారు, సహాయం ఏమో కింది స్థాయి వరకు వెళ్ళట్లేదు, ఏదో కొందరి వరకు వెళ్ళి ఆగిపోతున్నాయి. తెలుగుదేశం పార్టీ పత్రికలు కూడా 30-40% మించి సహాయం చేయట్లేదు, అందట్లేదు అని చెప్పి వాళ్ళు రాసుకుంటూ వస్తున్నారు. దానికి బాధ్యులను మాత్రం కొందరు అధికారులను చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ పోనీ వరద తగ్గుతోంది, వెళ్ళేమైనా కనుక వాళ్ళ ఇళ్ళలో నీళ్ళైనా కనుక బయటపడేసే ప్రయత్నం, అవి కూడా ఏమీ ముమ్మరంగా జరగట్లేదు. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు బయట నీళ్లు పడేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నా కొంతటన్నా కుదుట పడుతుందేమో అనుకుంటే ఈరోజు పొద్దున్నుండి మళ్ళీ బుడమేరు వరద పెరిగిందట. స్థానికులు వివిధ మీడియా సంస్థలతో మాట్లాడుతూ చెప్పేది 5 అడుగులు పెరిగింది, పొద్దున్న ఈటికి ఉండే ఇప్పుడేమి ఇక్కడి వరకు వచ్చేసిందని చెప్పి చూపెడుతున్నారు. ఎంత ఎత్తు కొందరు ఆడవాళ్ళకైతే ఇక్కడి వరకు నీళ్ళు వచ్చాయి. అంత ఎత్తు నీళ్ళలో వాళ్ళు మాట్లాడుకొని ఏటికి అమ్మమ్మ సంచులు పట్టుకొని పోతున్నారంటే అక్కడ అడవు కూరగాయలు అమ్ముతున్నారంట, ఏమన్నా పోయి తెచ్చుకోవాలన్నా తెచ్చుకుందామని చెప్పి ఒక పాత్ర కానీ లేవు. ఏవో అది పక్కన ఇంకొక ఆమె చూపించి అదిగో వాళ్ళ ఇంట్లో 2 ఉన్నాయి, మేము వాళ్ళు కలిసి ఆడే వండుకొని తినాలంటున్నారు. మరి ఆడ అమ్ముతున్నారు లేదు తెలియట్లే అంటున్నారు. ఏం మీ ఇంటి దగ్గరకు వచ్చి ఏమన్నా ఇచ్చారంటే ఏంది ఇచ్చేది, మొన్న ఎప్పుడో 1 లీటర్ వాటర్ బాటిల్ ఇచ్చారు, ఇప్పటికి ఎవరు తొంగి చూసింది లేదు. ఆ లీటర్ వాటర్ బాటిల్ ఆడో ఇస్తున్నారని చెబితే అక్కడికి పోయి మునుగుతూ మునుగుతూ ఈత కొట్టుకుంటూ ఆ తర్వాత తొంగి తొక్కి చూసిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి పాపం ఆమె చాలా ఆవేదన చెందుతూ మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు ఇక్కడేమో ఇంకా నీళ్ళలోనే ఉన్నారు, ప్రభుత్వం వైపు నుంచి అందాల్సిన సాయం ఏమో అందలేదు అంటున్నారు. మరొక వైపు ఆ బుడమేరకేమో ఈ వరద మళ్ళీ పెరిగింది 5 అడుగులు అంటున్నారు. బిక్కు బిక్కుమంటూ పరిస్థితి. వాళ్ళ జీవితాలు నిజంగా ఎప్పటికిప్పుడు సెట్ అయ్యే పరిస్థితి అయితే కనిపించట్లే. మొదట నీళ్లు పోవాలి, ఆ బురద పోవాలి, ఫ్రిడ్జ్లు కొట్టకపోయినాయి, వాషింగ్ మిషన్లు కొట్టకపోయినాయి ఒక అమ్మాయి అవుతుంది. మావంతా ఫర్నిచర్, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు అన్నీ పోయినాయి. మా పైన ఇంట్లో ఎవరు రెంట్కు లేకుండా ఉన్నారు కాబట్టి మేము పైకి షిఫ్ట్ అయ్యాం, లేకపోతే మా పరిస్థితి మేము కొట్టకపోయేవాళ్ళం, ఏం మిగలలే, అన్నీ కొట్టకపోయినాయి అంటుంది పాపం ఒక అమ్మాయి తెలిసి తెలియక. అంటే ఆ బాధలోనే ఇంకా మొహం మీద స్మైల్ పెట్టుకున్నాను, అన్నీ కొట్టకపోయినాయి, ఏం లేవు అని, ఎవరు వచ్చి పట్టించుకున్న లేరు, ఏమి ఇచ్చిన వాళ్ళు లేరు అంటున్నారు. అట్లా ఉంది పరిస్థితి. మరి నిజంగానే వాళ్ళకేమో ఒక దగ్గర రిలీఫ్ సెంటర్లు ఏర్పాటు చేసింది లేదు, వాళ్ళని తరలించింది లేదు. ఏడ రిలీఫ్ సెంటర్లు ఉన్నాయి, ఎవరు తరలించారు? మరి ప్రభుత్వం చేసే సాయం డెలివరీ మెకానిజమే లేదు, సరిగ్గా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోలేదు. దారుణమైన పరిస్థితి తప్ప. ఇప్పుడు మళ్ళీ వర్షాలు వరదలను, లేకుంటే మళ్ళీ ఆ వరద ఏమంటారు ప్రవాహం పెరుగుతూ ఉంది అని చెబితే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంది? కొందరు అంటున్నారు యాటికి పోవాలి మేము, మాకు ఎవరు లేరు, మరి యాటికి పోవాలి అంటున్నారు. అంత దారుణమైన పరిస్థితి. పాపం అనిపిస్తుంది ఎప్పటికి వాళ్ళ జీవితాలు సెట్ అవ్వాలో మళ్ళీ.